పరమాత్మ విశ్వకర్మను గ్రంథాలలో వెతకవద్దు, ప్రకృతిలో పరమాత్మ విశ్వకర్మను దర్శించండి. అద్భుతమైన విషయాలు అతి సామాన్యమైనవిగా అనిపిస్తుంటాయి. కారణం తెలుసా? అద్భుతాలన్నీ ఎంతో మామూలుగా జరుగుతూ ఉంటాయి. ఒక గ్లాసు పళ్ళ రసం తాగే విషయమే తీసుకోండి, అందులో ఏమంత గొప్పతనం ఉందనిపిస్తుంది. అయితే గొంతు క్యాన్సర్ ఉన్న వ్యక్తికి అదో అపురూపమైన అనుభవం. సాయం సంధ్యలో సముద్రపు ఒడ్డున అలా అలా నడుస్తున్నామనుకోండి, అందులో పెద్ద విశేషం ఏముంది? కీళ్ళవాతంతో బాధపడే మనిషి తనను తాను నడిచేటట్టు చేస్తే సర్వస్వం ధారపోస్తాడు. అతనికి అది గొప్ప మహిమ. రెండవ కారణం, అన్ని అద్భుతాలు అందరికీ అందుబాటులో ఉంటాయి, ఉన్నాయి, ఒకే అనుభవాన్ని ఇస్తాయి. అందుకే వాటిని పెద్దగా పట్టించుకోము, గొప్పగా గుర్తు పెట్టుకోము. నేను ఉదయాన్నే నిద్రలేస్తాను, మా పక్కింటి ఆసామి కూడా అంతే. నాకు రెండు కళ్ళు ఉన్నాయి, ఆయనకి అంతే. వింత ఏముంది అనిపిస్తుంది. ఇంకా మూడవ కారణం, ఎన్నో పనులు ఎలవేళల నిరంతరం జరుగుతూ ఉంటాయి కాబట్టి అద్భుతాలు గుర్తించలేకపోతున్నాం. రోజు తింటున్నాం, నిద్రిస్తున్నాం, అనుక్షణం శ్వాసిస్తున్నాం. వీటిని చిన్న విషయాలుగా పొరపడుతున్నాం. అతి ముఖ్యమైన ఆఖరి కారణం, ఈ అద్భుతాలు అప్రయత్నంగా అవలోకగా జరుగుతున్నాయి. ఎంతో శ్రమించి సాధించిన వాటిని మాత్రమే మనం అమూల్యమైనవిగా భావిస్తాం. ప్రభాకరుడు పంచే వెలుగుకు ఎంత ధనం చెల్లిస్తున్నాం. మాట మాత్రమైనా అడగకుండా కాంతినిస్తున్నాడే. వర్షం కురిపిస్తున్నందుకు ఆకాశం పన్ను వసూలు చేస్తుందా? అనాయాసంగా లభించే వస్తువులపై అనాదరణ చూపిస్తున్నాం కదా. ప్రాణవాయువు విలువ పైకమిచ్చి కొనుక్కుంటే తెలిసి వస్తుంది. ఆసుపత్రిలో చేరిన వారెందరో ఆక్సిజన్ కోసం ఎంతో డబ్బు ఖర్చు చేస్తుంటారు. ఇటువంటి దైహిక దైవిక ముఖ్య అవసరాలు లేకపోతే ఎలా జీవించాలో ఊహకు కూడా అందదు. కానీ ఇంతటి అద్భుతాలకు విలువ ఇవ్వం మనం. నింగి తొలకరి జల్లు చిలకరించే సమయంలో స్తబ్దునిగా కూర్చునవద్దు. నీలి మేఘాలు ఇన్ని జలనిధులు ఎలా నిక్షిప్తం చేసుకున్నాయి? ఆశ్చర్యపడుతూ ఇంతింత కళ్ళు చేసుకుని పులకించి చినుకు చినుకుతో హృదయ మయూరం కురువిప్పి చిందులు వెయ్యాలి. హరివిల్లు చూసి పర్వళ్ళు తొక్కి కవితాజురులు పారించే కవీశ్వరుని కలంతో పోటీపడి నీ మానస సరోవరంతో హర్షాతిరేకాలు ప్రవహింపచెయ్యాలి. ఆనంద పారవస్యమే భక్తి యోగం.
ఈ ఆనంద పారవస్యమే భక్తి యోగం. ఇందుకు ప్రత్యేకమైన సాధనతో పనిలేదు. ఆశ్చర్యాది బుద్ధిలతో మునిగి తేలితే చాలు. ఎక్కడో గగన మండలం నుంచి జలరాశులు పయనించి వచ్చి నీ తోటలో పలకరించి నీ ఇంటి ప్రాంగణాన లయబద్ధంగా ఆడుతున్న వైనాన్ని నీ బుద్ధి కృషులతో పరిశీలించు. ప్రకృతి మేధాశక్తిని లోతుగా అధ్యయనం చేసి జేజేలు పలుకు. విజ్ఞాన శాస్త్రం ఎలా పెంపొందుతుంది? అవధిలేని జిజ్ఞాస, అంతులేని ఆశ్చర్యం, నిరంతరం పరిశోధన. జ్ఞానమంటే ఇదే కదా. మరి ఇది జ్ఞానయోగం కాదా? అమాయకమైన పసిపాప మాదిరిగా ఆశ్చర్యపడుతూ అద్భుత ఆవిష్కరణ చేయాలి. ఎండ తీవ్రతకు సముద్రపు నీరు ఆవిరిగా మారి మేఘంపై వర్షించడం ఒక్కసారిగా కాక అంచెలు అంచెలుగా జలధారలుగా కురియడం, వాన వెలసి తిరిగి ఎండ కాయడం, ఎక్కడి మబ్బులు అక్కడ మాయం కావడం అద్భుతంగా లేదా? తల్లి తన బిడ్డకు పాలిచ్చినట్టు ప్రకృతి వర్షించి మనను పోషిస్తున్నది. జ్ఞానంతో ఋతుచక్రం పరికించి పరవశించడమే కదా జ్ఞానయోగం. ఇంట్లో తలుపులు మూసుకొని కూర్చొని యాంత్రికంగా పవిత్ర గ్రంథం చదువుకునేవారు బయట ఇలాంటి కమనీయమైన దృశ్యాలను చూసి తరించలేరు. పరమాత్మ విశ్వకర్మను గ్రంథాలలో వెతకవద్దు. ప్రకృతిలో పరమాత్మ విశ్వకర్మను దర్శించండి. పదాల గుడార్థాలతో పరమేష్టి దాగిలేడు. ప్రకృతి మేధస్సులో ప్రత్యక్షంగా వీక్షించండి. మనకు ఎంతో అవసరమైన వర్షాన్ని పరమాత్మ విశ్వకర్మ అంతులేని ప్రేమ ప్రసాదంగా భావించి హర్షాతిరేకంగా ఆలింగనం చేసుకోవడం భక్తి యోగం. వర్షాన్ని కురిపించడంలో పరమాత్మ విశ్వకర్మ ప్రసాదించిన ప్రతిభను వైజ్ఞానిక మేధస్సును పరిశీలించి అవగాహన చేసుకోవడం జ్ఞానయోగం. అమృతతుల్యమైన వర్షధారాల్ని కర్షకుడు అమృత తుల్యమైన వర్షధారాల్ని కర్షకుడు విశ్వకర్మ భగవంతుణ్ణి కానుకగా భావించి పంటల్ని పండించడానికి, దాహాన్ని తీర్చడానికి వాడుకుంటే అది కర్మయోగం. ఈ విధంగా ప్రతి మానవుడు నిత్య జీవితంలో అనుభవ అనుభవైక వైవిధ్యం కావాలి. నమో విశ్వకర్మణే.